అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 16. ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కొని, ఇంకోసారి ఇలాంటి ఎక్స్పోజ్ చేసే చీరలు కట్టావనుకో కట్టుకోవడానికి నువ్వుండవు అని సీరియస్గా చెప్పి విసురుగా వదిలి, ఈవినింగ్ బయటకు వెళ్తున్నాం, రెడీగా ఉండు, పాపని కూడా రెడీ చెయ్యు అని చెప్పి అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు హర్ష. ఇక ఇద్దరూ కలిసి కూర్చొని హర్షకి వడ్డించి పాపకి తినిపించి తను తినింది. హర్ష పాపని ఎత్తుకొని ముద్దు చేసి అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరాడు. ఇక పాపతో ఇంట్లో వాళ్ళతో కాసేపు గడిపింది అంజు. ఆ రోజు కాస్త మనసు తేలికగా అనిపిస్తుంటే పాప చేసే అల్లరి పనులకి మనస్ఫూర్తిగా నవ్వింది. ఈరోజు కాలేజ్కి వెళ్ళలేదా దివి? లేదు బాబీ, ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారు, ఎగ్జామ్స్ ఉన్నాయి. అవును బాబీ, నువ్వు ఏం చదువుకున్నావు? బీఎస్సీ పూర్తయింది. మరి నెక్స్ట్ చదవాలనిపించలేదా? ఎందుకు అనిపించలేదు? నాకు స్టడీస్ అంటే చాలా ఇష్టం. మా బావని పెళ్లి చేసుకున్న తర్వాత అతను నన్ను చదివిస్తానన్నాడు. అందుకే పెళ్ళికి ఓకే చెప్పాను. లేకపోతే ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అంటున్న అంజలి మాటలకి బాధపడుతూ, don't worry Bobby, నీ కల తొందరలో నెరవేరుతుందేమో గట్టిగా అనుకో అనింది దివి. ఆమె మాటలకి నిజంగా జరిగితే బావుండు కన్నయ్య, నీకు 5 కేజీల వెన్నని సమర్పిస్తాను అంటూ మనసులోనే ఆ కృష్ణ పరమాత్మకి మొక్కుకుంది అంజు. ఇక ఈవినింగ్ అవుతుండగా అందరికీ కాఫీ కలిపి తీసుకొస్తుంది. పాపకి మిల్క్ విత్ బోర్న్విటా వేసి తాగించి వాళ్ళతో కలిసి కాఫీ తాగుతుంది అంజు. ఇంతలో ల్యాండ్లైన్ మోగుతుంటే హన్షి లిఫ్ట్ చేసి భయా అనింది. ఏం మాట్లాడాడో ఏమో కానీ సరే భయా, బాబీ భయ్యా నీతో మాట్లాడతాడంట అంటూ అంజు చేతికిచ్చింది. చెప్పండి హర్ష సార్. హే ఇడియట్, ఎన్నిసార్లు కాల్ చేయాలి, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని అరుస్తుంటే, సారీ హర్ష సార్, నా మొబైల్ రూమ్లో ఉన్నట్లుంది, నేను హాల్లో ఉన్నాను. Shut up, just shut up. నీకు మొబైల్ ఇచ్చింది రూమ్లో పెట్టి పూజ చేయడానికా? ఇంకోసారి ఇలా లిఫ్ట్ చేయకుండా నాకు బీపీ పెంచితే చెబుతా నీ సంగతి అని కోపంగా చెప్పి, కరెక్ట్ 10 మినిట్స్లో ఇంట్లో ఉంటాను, రెడీ అయ్యి ఉండాలి, చెప్పింది అర్థమైంది కదా, 10 మినిట్స్లో రెడీ అవ్వు అని మళ్ళీ చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక ఒక్క సెకండ్ ఎక్కువైనా బాబు బీస్ట్ మోడ్ ఆన్ అవుతుంది అని పరుగున వెళ్ళింది రూమ్కి. ఇక ఫేస్ వాష్ చేసుకుని వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఆమెకు నచ్చిన చీర తీసుకొని రూమ్లో హర్ష లేడని లైట్స్ ఆఫ్ చేసి ఆ రూమ్ కర్టెన్ వెనకాల నిలబడి చీర కట్టుకుంటూ ఉంది అంజు. అంతలో హర్ష అప్పుడే తన రూమ్కి రావడం, ఎదురుగా ఉన్న అంజుని చూడడం ఒకేసారి జరిగాయి. ఆమె చీర కట్టుకుంటున్నప్పుడు అంజు ఒంపు సొంపులు స్పష్టంగా కనిపిస్తుంటే కర్టెన్ వెనకాల ఉన్న అంజు దగ్గరికి చేరి ఆమె ముందు నిలబడ్డాడు. ఎదురుగా ఉన్న కటౌట్ని చూసి చేతిలో ఉన్న కుర్చీలని వదిలిపెట్టింది అంజు. అతను అంత దగ్గరగా కనిపిస్తుంటే హార్ట్ రేజ్ అవుతుంది. చిన్నగా షివరింగ్ కూడా స్టార్ట్ అయింది. ఏం చేస్తున్నావు వైఫీ? చీర కట్టుకుంటున్నాను సార్. లుక్ ఎట్ మీ అనగానే మెల్లగా కళ్ళు పైకెత్తి చూసింది. అతడి చూపులు ఆమెకు ఎక్కడెక్కడో గుచ్చుతుంటే, ప్లీజ్ సార్ అలా చూడకండి, నాకు సిగ్గేస్తుంది, నేను చీర కట్టుకుంటాను అనింది. ఇండైరెక్టుగా నన్ను వెళ్ళిపోమ్మంటున్నావా? అది కాదు సార్ అంటూ కింద పడ్డ కుర్చీలను చేతిలోకి తీసుకుంటుండగా ఆమెను ఆపి అతన్ని తీసి కుర్చీలు మడిచి బొడ్డులో దోపగానే అతడి మునివేళ్ళు సున్నితమైన ప్లేస్ని తాకగానే ఆమె ఫీలింగ్స్ కంట్రోల్ అవ్వక అతడి చేతిని గట్టిగా పట్టుకుంది. ఏమనిపిస్తుంది అన్నాడు హస్కీ వాయిస్తో. అతని వాయిస్కి షాక్ అవుతూ ఏం చెప్పాలో అర్థం కాక మళ్ళీ మౌనం దాల్చింది. చెప్పు వైఫీ. మీరు అక్కడ తాకగానే కరెంట్ షాక్ కొట్టినట్లు అయింది హర్ష సార్ అనింది ఇన్నోసెంట్ విత్ పప్పీ ఫేస్ పెట్టి. ఆమె అంత ముద్దుగా చెబుతుంటే ఏ మగాడికైనా మనసు కరగకుండా ఎలా ఉంటుంది? కానీ ఇక్కడ ఉన్నది బీస్ట్ బాబు కదా, కరగలేదన్నమాట. ఆమె అలా చెప్పగానే అతడి పెదవులు విచ్చుకున్నాయి. సైడ్ స్మైల్తో చూస్తూ ఇంకేమనిపించింది అని కళ్ళెగరేస్తూ ఆమె ఎద అతడి కళ్ళకి కనిపిస్తుందని చేతితో కప్పుకుంటూ బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది. ఆమె చీర చెంగుని చేతితో పట్టుకుని చీర వన్ లేయర్ పిన్ పెట్టాడు. అతడి చేతులు మళ్ళీ భుజం మీద తగులుతుంటే గట్టిగా హత్తుకోవాలని ఉన్నా అలా చేస్తే అతని దృష్టిలో దిగజారిపోయిన దాన్ని అవుతానేమో అని అలాగే కోరికని కష్టంగా ఆపుకుంటూ ఫీలింగ్స్ని కళ్ళు మూసుకొని కంట్రోల్ చేసుకుంటూ ఉంది. కానీ అతని గుండెసడి లయబద్ధంగా వినిపిస్తుంటే మైమరుపుగా కళ్ళు మూసుకొని వింటూ ఉంది అంజు. ఆమెను వదిలి దూరం జరిగి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చూస్తూ నిల్చున్నాడు. అతడి స్పర్శ తెలవకపోవడంతో కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఉన్న హర్షను చూసి సిగ్గుతో అటువైపు తిరిగింది అంజు. ఆమె అలా సిగ్గుపడుతుంటే చిన్నగా నవ్వి, నీకిచ్చిన 10 మినిట్స్ ఎప్పుడో అయిపోయాయి వైఫీ, ఇప్పుడు ఇంకెంత టైం పడుతుంది? ఇంకో 5 మినిట్స్ హర్ష సార్ అంటూ కర్టెన్ తీసి బయటకు వచ్చి ఫాస్ట్గా రెడీ అవ్వడంలో పడింది. హర్ష ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి మిర్రర్ ముందు కూర్చొని రెడీ అయ్యి అతను కట్టిన చీరని పదే పదే చూసుకుంటూ మురిసిపోతూ ఉండగా వెనక నిలబడి ఆమెనే చూస్తూ ఉన్నాడు హర్ష. మిర్రర్లో కనిపించిన అతడి ప్రతిబింబానికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. కళ్ళు కిందకి దించి చేతులు నలుపుకుంటూ ఉన్న అంజుని మొత్తంగా స్కాన్ చేసి చీరలో సన్నగా నెలవంక లాంటి నడుం పార్ట్ కనిపిస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ దగ్గరికి వచ్చి ఆమె నడుంపై వేళ్ళు తాకించి ఇలా చూపించి ప్రవోక్ చేయాలని చూస్తున్నావా వైఫీ అన్నాడు. అతని మాటలకి బాధనిపించింది అంజుకి. సార్, నా అందాన్ని చూపించి రెచ్చగొట్టే అంత చీప్ క్యారెక్టర్ కాదు నాది. మీరే కట్టారు కదా సార్ శారీని, నేను కానీ కట్టుకున్నానా? నువ్వు కట్టుకున్నా ఇంతకంటే ఎక్కువే చూపిస్తావు వైఫీ. నేనింకా తక్కువ కనబడేలా కట్టాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అది కూడా నాకు కనిపించకూడదు. నాకు కనిపిస్తే ఓకే. మనం బయటకెళ్తున్నాం కదా, నా భార్యని బ్యాడ్ ఐతో ఒక్కడు చూసిన వాడికి అదే లాస్ట్ ఇన్ లైవ్ అంటున్న హర్ష మాటలకి భయమేస్తుంటే చీరకి బ్లౌజ్కి నడుం కనబడకుండా పిన్ పెట్టేసింది. ఏంటి వైఫీ, నా ముందు ధైర్యంగా మాట్లాడొద్దు అని చెప్పాగా మళ్ళీ నోరు లెగుస్తుందేంటి? మీరు నన్ను తిట్టండి కొట్టండి, నా క్యారెక్టర్ గురించి మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను హర్ష సార్. ఏ ఆడపిల్లనైనా ఈ విషయంలో ఇలాగే రియాక్ట్ అవుతుంది. అచ్చా, అయితే మరి మీ బావని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యావు కదా? అది జస్ట్ పెళ్లి చేసుకోవడానికి మాత్రమే ఓకే చెప్పాను, అతన్ని ప్రేమించలేదు. ఇంతవరకు నా మనసులోకి వచ్చిన మగాడు ఎవరూ లేరు. నా క్యారెక్టర్ని వేలెత్తి చూపించే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఇప్పుడు మీరే అన్నారు తప్ప. అవునా, ఓకే, అది చూద్దాం. ఏంటి హర్ష సార్, మీ భార్య మీద మీకే నమ్మకం లేదా? అంటే మీ మీద మీకే నమ్మకం లేదా అనింది రెచ్చగొడుతూ. ఆమె మాటలకి కోపం వస్తుంటే నడుం పట్టి ఫోర్సుగా మీదకి లాక్కొని, నీ క్యారెక్టర్ నాకు తెలుసు కాబట్టి నా పెళ్ళానివి అయ్యావు. ఈ హర్ష ఏది సెలెక్ట్ చేసినా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. హర్ష అంటే నేమ్ కాదు, బ్రాండ్. ఈ బ్రాండ్ని ఏలుకోవాలంటే ఎన్ని జన్మల అదృష్టం ఉంటే తప్ప ఇదిగో నీలా పెళ్లి చేసుకునే అవకాశం రాదు వైఫీ అన్నాడు. అతని మాటలకి ఆమె పెదవులపై గర్వపు ఛాయలు వచ్చి చేరాయి. త్వరగా కానివ్వు, లేట్ అవుతుంది అని చెప్పి వదిలి ఆమె నుదుటిన బోసిగా కనిపిస్తుంటే సింధూరం తీసి ఆమె నుదుటిన పెట్టి పద అన్నాడు. ఇక అక్కడి నుండి కిందకి వెళ్ళి పాపని కూడా రెడీ చేసి బామ్మ వాళ్ళకి చెప్పి బయలుదేరింది. ఎక్కడికి సార్ అని అడుగుతుందనుకున్నారా? అలా అడిగితే ఇంకేమైనా ఉందా? సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చుంటుండగా, నీకు నేను డ్రైవర్ లాగా కనిపిస్తున్నానా? వెనుక వెళ్ళి కూర్చుంటున్నా, ముందు కూర్చో అంటూ అరిచాడు. ముందు అదిత్రి ఉంది కదా అని నసుగుతున్న అంజుని మూసుకొని వచ్చి ముందు కూర్చో, ఎక్కువ చేసావనుకో అని ఆగిపోయాడు. ఇక వెంటనే వచ్చి అదిత్రిని ఆమె ఒడిలో కూర్చోబెట్టుకుంటూ ముందు కూర్చుంది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.